Hello guys, welcome back to our channel Kiladhri vlogs. ఈరోజు నేను చూపించబోయే recipe veg pulao. దీన్ని కొత్తగా వంట నేర్చుకునేవారైనా బ్యాచిలర్స్ అయినా సింపుల్గా చేయొచ్చు, సూపర్గా వస్తుంది. ముందుగా ఆనియన్స్, మిర్చి, టమాటోస్, పొటాటోస్, క్యారెట్, కొరియాండర్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, జీరా, ధనియాలు, చెక్క, జీడిపప్పుని ఫ్రై చేసుకుని మిక్సర్లో గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకోవాలి. తర్వాత బిర్యానీ స్పైసెస్ని తీసుకుని పక్కన పెట్టుకుని two spoons oil, one spoon నెయ్యి వేసుకుని హీట్ చేసి బిర్యానీ స్పైసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఈ స్పైసెస్ వల్లే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ముందుగా కట్ చేసుకున్నటువంటి వెజిటేబుల్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా స్పైసీనెస్ ఉండదు కాబట్టి చిన్నపిల్లలైనా ఇష్టంగా తింటారు. మీకు కావాలంటే బీన్స్, బఠానీ కూడా వేసుకోవచ్చండి ఈ వెజ్జెస్తో పాటు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ముందుగా చేసుకున్న మసాలా, పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత ఉప్పు, కారం, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని మగ్గించుకోవాలి. ఇక్కడ నేను వన్ బౌల్ ఆఫ్ రైస్ని తీసుకున్నానండి. కాబట్టి వన్ బౌల్ వాటర్, ఇంకో హాఫ్ బౌల్ వాటర్ని వేసుకున్నాను. వాటర్ పోసుకుని మంచిగా కలుపుకొని మరిగించుకోవాలి. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత రైస్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు అన్నీ సరిపోయాయో లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. రైస్ని మంచిగా ఉడికించుకుంటే మన వెజ్ పులావ్ రెడీ అయిపోతుంది. అంతేనండి, సింపుల్గా వెజ్ పులావ్. ఇలా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.